ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం గణేశుని యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షకం భక్తనామభయం కర్త త్రాతా భవ భవార్ణవాత్. మరొకసారి విందాం. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షకం భక్తానామభయం కర్త త్రాతా భవ భవార్ణవాత్. అనగా గణాలకు అధిపతైన ganesha నన్ను రక్షించుము. మూడు లోకాలకు రక్షణ కల్పించే ఓ ganesha నన్ను రక్షించుము. ఎల్లవేళలా భక్తులను క్షమించి అభయాన్నిచ్చే ఓ ganesha ఈ భవసాగరాల నుండి నన్ను రక్షించుము. రెండవ మంత్రాన్ని చూద్దాం. మూషిక వాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మరొకసారి విందాం. మూషిక వాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామనరూప మహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. అనగా మూషికం వాహనంగా కలిగి, చేతిలో మోదకం కలిగి, పెద్దదిగా ఉన్న చెవులను కలిగి, పవిత్రమైన సూత్రాన్ని ధరించి వామనరూపివై మహేశ్వరపుత్ర విఘ్నాలను తొలగించే వినాయక నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాలను ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో విన్నా, చదివినా చేసే పనులలో ఆటంకాలు తొలగి విజయాన్ని సాధిస్తారు. ఓం గం గణపతయే నమః.